Hi friends, welcome to my channel. I P L eighteenth season two thousand twenty five ఆఖరి ఘట్టం చేరుకుంది. ఎందుకంటే ఇప్పటికే మూడు జట్లు ప్లే ఆఫ్ బెర్తలను కన్ఫర్మ్ చేసుకున్నప్పటికీ నాలుగో స్థానం కోసం ఢిల్లీ క్యాపిటల్స్ అండ్ ముంబై ఇండియన్స్ మధ్య జరగనుంది. ఈ రెండు జట్లు ఇప్పటి వరకు అంటే మొదటి మూడు స్థానాల్లో గుజరాత్, బెంగళూరు, పంజాబ్ ఉన్నప్పటికీ నాలుగో స్థానంలో చెరో పన్నెండు మ్యాచ్లు ఆడి ముంబై ఇండియన్స్ ఏడు మ్యాచ్లు గెలిచి పద్నాలుగు పాయింట్లతో ఉంటే, ఢిల్లీ క్యాపిటల్స్ ఆరు మ్యాచ్లు గెలిచి ఒక మ్యాచ్ వర్షం కారణంగా ఓడి ఆగిపోవడంతో పదమూడు పాయింట్లతో నాలుగు ఐదు స్థానాల్లో ఉన్నాయి. సో ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ గెలిచినట్లయితే ఎటువంటి సమీకరణాలతో లేకుండా డైరెక్ట్గా ప్లే ఆఫ్కి వెళ్తుంది. ఇన్ కేస్ ఒకవేళ ఢిల్లీ గెలిచినట్లయితే తమ చివరి మ్యాచ్లో పై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే ఢిల్లీ క్యాపిటల్స్ అండ్ ముంబై ఇండియన్స్ తమ చివరి మ్యాచ్ కింగ్స్ ఎలెవన్ పంజాబ్తో జరగనుంది. సో కింగ్స్ ఎలెవన్ పంజాబ్ ఈ ఈ సీజన్లో అత్యంత స్థిరంగా రాణిస్తూ ఉంటుంది. ఈ ఐపీఎల్లో అరవై మూడో మ్యాచ్ అయినటువంటి ముంబైలో వాంఖడే స్టేడియంలో జరగనుంది. ఈ మ్యాచ్కి వర్షం ముప్పు కూడా పొంచి ఉంది. ఇన్ కేసు వర్షం కారణంగా మ్యాచ్ రద్దు అయినట్లయితే చెరో పాయింట్ రావడం వలన ముంబై ఇండియన్స్ పదిహేను పాయింట్లు, ఢిల్లీ క్యాపిటల్స్ పద్నాలుగు పాయింట్తో నాలుగు ఐదు స్థానాల్లో ఉంటాయి. తమ చివరి మ్యాచ్లో పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్ పరిస్థితి అదే పెర్ఫార్మెన్స్ ఆధారంగా ప్లే ఆఫ్ స్థానాల్లో కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఢిల్లీ క్యాపిటల్స్ విషయానికి వచ్చినట్లయితే బ్యాటింగ్ లైనప్ అత్యంత అద్భుతంగా ఉన్నప్పటికీ బౌలింగ్ విషయంలో కాస్త తడబడుతుంది. ఎందుకంటే ఢిల్లీ క్యాపిటల్స్ ప్రధాన బౌలింగ్ అస్త్రం ఏంటంటే మిచెల్ స్టార్క్ ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయాడు. సో బ్యాటింగ్లో K L Rahul, Jack Ferguson and Faf du Plessis and Tristan Stubbs, Ashutosh Kumar, Ashutosh Sharma వీళ్ళు బ్యాటింగ్ లైనప్లో అత్యంత ప్రభావం చూపుతున్నారు. బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, మోహిత్ శర్మ మొదలైన వాళ్ళు అత్యంత అద్భుతమైన బౌలింగ్తో ఉన్నారు. బ్యాటింగ్ విషయంలో అత్యంత ప్రభావం చూపుతుంది ఓపెనర్ యువ ఓపెనర్ అంటే అభిషేక్ పోరెల్. ఇంకో విషయం ఏంటంటే ఈ మ్యాచ్లో ఢిల్లీకి పెద్ద షాక్ ఏంటంటే ఢిల్లీ అత్యంత స్థిరంగా రాణిస్తుంటే కేఎల్ రాహుల్ ప్రాక్టీస్ సందర్భంగా గాయపడ్డాడు. ఈ మ్యాచ్లో ఆడేది లేదనేది కొంచెం డౌట్గా ఉంది. ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చినట్లయితే మొదటి ఐదు మ్యాచ్ల్లో ఒక మ్యాచ్ గెలిచి నాలుగు ఓడిపోయి చివరి ఆరు మ్యాచ్లు వరుస గెలిచి గెలిచి చివరి మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్తో ఓడిపోయింది. అత్యంత స్థిరంగా రాణిస్తుంది. ముంబై ఇండియన్స్ గెలుపులో ప్రధాన పాత్ర వహిస్తుంది హార్దిక్ శర్మ, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ అండ్ తిలక్ వర్మ. బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే బోల్ట్, దీపక్ చాహర్ అండ్ బుమ్రా అత్యంత ప్రభావంగా బౌలింగ్ చేస్తున్నారు. So Mumbai Indians bowling lineup చూసినట్లయితే బుమ్రా అండ్ బౌల్ట్, దీపక్ చాహర్ అత్యంత అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారు. So Mumbai Indians batting lineup ఇది. సో ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారు?